కాలం అనేది ఒక పెద్ద గ్యాప్ ఇది.
బట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం Sadiq sir Sadiq sir good evening.
Good evening అండి.
Grama సభలు జరుగుతున్నాయి, ప్రజాపాలన గ్రామ సభలు. గ్రామ సభలు గ్రామానికి కావాల్సినటువంటి నిధుల గురించి, అభివృద్ధి గురించి, అక్కడ ఉండాల్సినటువంటి విద్యాలయాల గురించి, సో ఈ రకమైనటువంటి సభలు ఒకవైపు, ఇందులో పేదలు ఎవరున్నారు, అర్హులు ఎవరున్నారు, సో వీళ్ళను మేము లక్కీ డిప్ ద్వారా తీస్తామంటే అది ఇంకో విషయం. బట్ అక్కడ ఎవరిని ఎంపిక చేస్తున్నారు, ఎట్లాంటి వాళ్ళని ఎంపిక చేస్తున్నారు, ఏ రకంగా అర్హత చూస్తున్నారు, ఇవన్నీ ఇంకో విషయం. సంక్షేమ పథకాల కోసం అప్లికేషన్లు పెట్టుకోవడం నాకు తెలిసి ఇది మూడోసారి అనుకుంటా. ఒకసారి ఆరు గ్యారెంటీల కోసం, ఇంకొకసారి మధ్యలో కూడా దరఖాస్తులు తీసుకున్నారు, ఈసారి మళ్ళీ నాలుగు సంక్షేమ పథకాల కోసం మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలు. సో గవర్నమెంట్ దగ్గర డాటా ఉండి కూడా ఎందుకు ప్రతిసారి రోడ్ల మీదకి జనాలు రావాలి, ఎందుకు ప్రతిసారి టెంట్ల కిందికి జనాలు రావాలి? గ్రామ సభలు అభివృద్ధి దిశగా, కష్టాలు తీర్చే దిశగా ఉంటే బాగుంటుందా, లేదంటే మీలో ఎవరు పేదలు అని చెప్పేసి ఏరే విధంగా ఉంటే బాగుంటుందా? ఏం చెప్తారు సాదిక్ సార్?
ఇది ఖచ్చితంగా కూడా ఒక గందరగోళమైనటువంటి పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వము ప్రజల లోపల గ్రామాల్లో నెలకొల్పే ప్రక్రియ ఒకటి ప్రారంభమైనట్టు ఈరోజు ఎక్స్పీరియన్స్ మనకు తెలిసిపోయింది. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి ఒక తయారీ జరుగుతుంది. దీనికి ఒక తయారీ అంటే ఒక గ్రామ సభను పెట్టేటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున మీరు గ్రామ సభలు పెడుతున్నప్పుడు మీరు తీసుకోవలసిన చర్యలు, కావలసినటువంటి సమాయత్తం, సన్నాహాలు ప్రభుత్వం చేయలేకపోవడం ఘోరమైన వైఫల్యం. ఇది ఘోరంగా ఎన్నోసార్లు అంటే గతంలో మనం చూసినప్పుడు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో జన్మభూమి నుంచి మొదలైన గ్రామ సభలు జరుగుతూనే ఉన్నాయి.
అవును.
అంతకుముందు కూడా పంచాయతీరాజ్ యాక్ట్లో గ్రామ సభలు జరిగాయి. ఈ గ్రామ సభలకి ఆ గ్రామ సభలకి మీరు అన్నట్టు తేడా ఏంటి? లబ్ధిదారుల ఎంపిక అనే ప్రక్రియ గ్రామ సభలో జరిపినా దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతిని రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గ నిర్ణయాలు కానివ్వండి, లేకపోతే బ్యూరోక్రాటిక్ నిర్ణయాలు కానీ ఘోరంగా వైఫల్యం చెందాయి. ఎలా చెందాయి అంటే మీరు అన్నట్టు చాలా ముఖ్యమైన విషయం, ముందు గ్రామాన్ని గ్రామంలో ఉన్నటువంటి ఒక బేస్ లైన్ తయారు చేస్తారు. బేస్ లైన్ అంటే ఎట్లా ఉంటుందంటే మొత్తం గ్రామ సభను కూర్చోబెట్టక ముందు కూర్చోబెట్టే ముందు ఒక స్టాటిస్టికల్ డేటాను ప్రజాక్షేత్రంలో సమాచారం అని పెడతారు. అంటే మొత్తం మొత్తం ఇగో ఇది అని ఒక నాలుగైదు రోజుల ముందే నాలుగైదు రోజుల ముందే మన దగ్గర ఉన్నటువంటి మీరు అన్నట్టు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇంకోటి నాలుగైదు వేల మంది ఒక దగ్గర కూర్చోవడం వీలు కాదండి. ఇది చాలా తప్పుడు పద్ధతి. ఒక గ్రామంలోనే ఒక రీహాబిలిటేషన్ ఉంటుంది, రీహాబిలిటేషన్ అనే ఒక హ్యాబిటేషన్ ఉంటుంది.
అవును.
హ్యాబిటేషన్ అంటే ఒక గ్రామంలోనే నాలుగైదు హ్యాబిటేషన్స్ చేస్తారు. ఏ హ్యాబిటేషన్ కు ఆ హ్యాబిటేషన్ ని grama sabha పెట్టాలి తప్ప నాలుగైదు వేల మందిని పెట్టి గలాటా చేసి ఇది చేయడం అస్సలే పద్ధతి కానే కాదు. ఇది ఘోరంగా ప్రభుత్వ వైఫల్యం, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం ఈరోజు చాలా స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏదో లాస్ట్ టైం కూడా కులగణన కూడా అట్లాగే చేశారు. మినిమం టైం పెట్టేసి అక్కడ మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నాయని గడగడ గడగడ తొందర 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 తొందరగా చేసేసారు. అది కాదు. ఇప్పుడు కూడా గ్రామ సభలు పెట్టాలనే ప్రక్రియకి ఏ రోజు వచ్చారు, ఒక వన్ మంత్ అయినా ఎక్సర్సైజ్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి గ్రామాధికారులకు, అక్కడ ఉండేటువంటి స్పెషల్ ఆఫీసర్లకు కరెక్ట్ గా ట్రైనింగ్ ఇవ్వాలి. అక్కడ ఒక లిస్ట్ పట్టుకుని ఒక హ్యాబిటేషన్కి వెళ్తారు. ఆ హ్యాబిటేషన్ మాక్సిమం రెండు వేల కంటే మించి ఉండొద్దు. ఆ హ్యాబిటేషన్ లో ఆ అందరూ కూడా గ్రామ సభలు కోరం ఉంటుంది. యాక్చువల్గా grama sabha కోరం ఏంటి అనేది కూడా చాలా పెద్ద ఎత్తున సుప్రీంకోర్టు వరకు జరిగినటువంటి విషయం. ఏంటంటే కోరం అంటే ఎనభై శాతం మంది ఉండాలా, ఎంతమంది ఉంటే grama sabha కోరం అవుతుంది అనేది కూడా చాలా పెద్ద అంశంగా ఉండేది. అది కూడా మర్చిపోయారు. ఎంతమంది వస్తే అంతమంది, నలుగురు వచ్చిన grama sabha అయినా, నాలుగు వేల మంది వచ్చిన grama sabha. అయితే గ్రామ సభకు ఎవరు రారని గ్రామ సభకు లబ్ధిదారుల ఎంపికను ఒకటి పెడతారని ఎంత దరిద్రం అండి.
అదే కదా.
గ్రామ సభకు లబ్ధిదారుల ఎంపికను పెట్టొచ్చు, కానీ లబ్ధిదారుల ఎంపిక జాబితాను పెట్టి దాని మీద చర్చ చేస్తారండి గ్రామ సభలో. అక్కడ గ్రామ సభలో నిర్ణయించరు, ముందే ఆ జాబితాను ఒక వారం రోజుల ముందు ప్రకటించి గ్రామ సభలో తీర్మానం చేయించుకుంటారు. ఇది ఓకేనా అని అడుగుతారు. ఎట్లా ఉంటదంటే యాక్చువల్గా నేను ఒక విషయం చెప్తాను. రాజస్థాన్ నుంచి ఇక్కడ వరకు మేము అన్ని గ్రామ సభలు చూసి వచ్చిన వాళ్ళం కాబట్టి చెప్తాను. అదేంటో ఒక్క రెండు నిమిషాలు చెప్తాను. ఒకటి ఏముంటుందంటే, ఇప్పుడు మనకు ఆ ఊర్లో ఇంతమంది రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఎంతమంది రేషన్ కార్డులు ఇస్తున్నారు, కొత్త రేషన్ కార్డు ఇచ్చేటువంటి ఒక వంద మంది లిస్ట్ అక్కడ పెడతారు. ఎక్కడ? ఆ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఒక వారం రోజుల ముందు పెడతారు. వీ లబ్ధిదారులను ఎంపిక చేసుకున్నది, వీరి మీద ఆబ్జెక్షన్స్ కానీ ఏవైనా ఉంటే grama sabha so and so grama sabha రోజు లేదా అంతకు ముందు రోజు మీరు అభ్యంతరాలను వెల్లడించవచ్చు. ఆ లిస్ట్ ఏం చేస్తారంటే grama sabha వచ్చిన తర్వాత గ్రామ సభలో ఆ లిస్ట్ చదువుకుంటూ వస్తారు. లేదండి ఆగండి అంటారు ఒకరు. ఏంటి అంటే ఈయన హైదరాబాద్ లో ఉంటాడు, ఇక్కడ ఉండడు, ఈయనకి ఇవ్వద్దు అంటే గ్రామ సభలో ఒక ప్రశ్న లేవనెత్తబడుతుంది.
అవును
అవునా అని అడుగుతారు. చేతులు ఎత్తండి, అవునన్న వాళ్ళు చేతులు ఎత్తుతారు. ఇమీడియట్ గా అది డిలీషన్ లేదా అడిషన్ అవుతుంది. లేకపోతే అక్కడ గలాట కాకుండా ఏమంటారంటే సరే పరిశీలనకై ఎంక్వైరీ, పరిశీలన, ఆగండి పరిశీలన అనేసి పరిశీలన అనేసి పక్కకు పెడతారు.
అవును, ఒక ఆర్డర్ ప్రకారం. అవును.
అట్లా ఒక పద్ధతి ప్రకారంగా కొనసాగుతుందండి. ఇట్లా ఇది it is not at all a grama sabha. It is ప్రజల మధ్య గందరగోళం పెట్టి, ప్రజలకు మధ్య ఒక చిచ్చు పెట్టి, ప్రజల మధ్య ఒక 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 ఎమోషన్స్ క్రియేట్ చేసి, ఆ ఒకరికి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఒకరు రాని వాళ్ళు ఉంటారు. వచ్చిన వాళ్ళు రాని వాళ్ళ వైపు చూస్తారు, రాని వాళ్ళు వచ్చిన వాళ్ళ వైపు చూస్తారు.
అవును.
ఇదంతా గందరగోళం అండి. ఇది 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 ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా గ్రామ సభలు నిర్వహించే పద్ధతి కాదు, కాదు, కాదు.
Exactly exactly yeah Sadiq sir, I come back to you. So గ్రామ సభల ముఖ్య ఉద్దేశం ఏమిటి, గ్రామ సభల్లో జరుగుతున్నది ఏమిటి, గ్రామ సభల్లో ఈరోజు ఎదురవుతున్నటువంటి పరిస్థితులు ఏమిటి? అసలు గ్రామ సభల ప్రాముఖ్యత ఏమిటి? ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం కోసం గ్రామ సభలు జరుగుతాయి. గ్రామ సభల్లో ఉన్నటువంటి అంటే గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కార దిశగా గ్రామ సభలు జరుగుతాయి. సో మూడు నెలలకు ఒకసారి అంటే త్రైమాసికానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి గ్రామ సభలు జరుగుతూ ఉంటాయి. బట్ వాటి ఉద్దేశం వేరు, బట్ ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు వేరు. సో గ్రామ సభల్లో లబ్ధిదారుల ఎంపికలో ఉన్నటువంటి గందరగోళానికి ప్రభుత్వం క్లారిటీ ఇస్తుందా? అసలు గందరగోళం లేదా? లేకపోతే వస్తున్నటువంటి వార్తలు లేదంటే తిరగబడుతున్నటువంటి జన